సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. పాదయాత్రలో ఇచ్చిన హామీలను.
16 రోజులుగా సర్వశిక్ష ఉద్యోగులు అంటే విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సర్వశిక్ష ఉద్యోగులు ఆందోళన బాటపట్టారు. ఈ నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోని ముమ్మిడివరం ప్రధాన కార్యాలయం వద్ద వీరు నిరసన తెలుపుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో ఉద్యోగ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆయన మాకు 2018లో పాదయాత్రలో మాకు హామీ ఇచ్చాడు. ఏంటి, నేను వచ్చిన వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానన్నాడు. మేము 7 వింగులు ఉన్నాం ఇక్కడ. 7 వింగులను రెగ్యులర్ చేయాలి. ఆయన హామీ నిలబెట్టుకున్నాడు అనుకో, మేము సమంజసంగానే ఉంటాం. కానీ మేమే ఇది తలపెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే పొట్ట ఆకలి బాధతో పెట్టాం తప్ప ప్రభుత్వంతో వ్యతిరేకం కాదు. ఈ ఎలక్షన్ స్టంట్ అయితే అసలే కాదు. వీళ్ళ చేస్తున్న నాటకాలు ఏంటి అధికారులు. మన మినిస్టర్ గారిని కలిసాం, ఆయన అడిగితే ఏమంటాడు, మీరు చేయట్లేదు, ఎవరు సపోర్ట్ చేయవలసిన అవసరం మాకేముంటుంది, మా ఆకలి బాధ మేము చెప్తున్నాం. ఇక్కడ మాది ఒకటే డిమాండ్, 7 విభాగాల నుంచి ఎస్ఎస్ఏలో చేసేవాళ్ళది. మీరు పాదయాత్రలో ఇచ్చిన హామీ వెంటనే అమలు చేయండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి అన్ని విభాగాల. మేము వెంటనే తక్షణం ఈ టెంట తీసుకుని వెళ్ళిపోతాం.
గతంలో ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించి ఉద్యమానికి సంబంధించి పోలీసులచే అణిచివేత అయితే గురైన పరిస్థితి ఉంది. మీకు కూడా అటువంటి అరెస్టులు ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నా కానీ మేము తెగించే వెళ్తున్నామండి. అసలు భయపడే ప్రసక్తులు, దేనికైనా రెడీ. ఇప్పుడే చెప్పారండి ఎస్పీడీ గారు, దారుణంగా మాట్లాడాడు ఆయన. ఏంటి ఏమని, ఒక ఐఏఎస్ అయ్యుండి ఆ విధంగా మాట్లాడకూడదు. ఏంటి మిమ్మల్ని టెర్మినేట్ చేసేస్తానంటే ఏ విధంగా చేస్తారు ఆయన? మేము వేసవకాలంలో సమ్మర్లో ఈ ఎస్ఎస్సి ఉద్యోగులందరూ జేవీకే కిట్లు కానీ A to Z మా వల్లే పని అవుతుంది. ఈవేళ రెగ్యులర్ స్కూల్ జరుగుతున్నాయంటే ఇన్ టైంలో వాళ్ళకి బుక్స్ వెళ్తున్నాయంటే ఇప్పుడు జూన్ 12వ 11వ తారీఖునే కిట్లన్నీ అక్కడ ఉంటాయి. వాళ్ళకి చేసేది మేము లేకపోతే ఈ ప్రభుత్వమే లేదు. ఎస్ఎస్సి వల్లే ఈ విద్యా వ్యవస్థ జరుగుతుందని నేను సగౌరవంగా చెప్తున్నా, గర్వంగా చెప్తున్నాను. సీఎం గారికి ఒకటే చెప్తున్నా, సీఎం గారు మీరు మాకు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకో. నువ్వు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లో ఎస్ఎస్ఏలో చేస్తున్నారు అనుకుంటున్నావేమో, అదేమి నీ పప్పులేమి ఉడకో. మా దగ్గర ఆయుధం ఉంది. రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రబోధించిన ఓటు హక్కు ఉంది మాకు. మీరు నొక్కుతారు ఎన్ని బట్టలైనా, మేమేం బటన్ నొక్కుతామో 2024లో చూసుకోండి ఈ బటన్ ఏంటో, మా బటన్ ప్రభావం ఏంటో. పక్కన కేసీఆర్ వాపుని బలుపు అనుకున్నాడు, ఆ బలుపుని తీసి పడేశారు ఈ ఎంప్లాయీస్ అని మీకు ఈ మా శిబిరం ద్వారా, మా సమ్మె ద్వారా తెలియజేస్తున్నాను. మీరు ఎంతమందిని అణిచివేస్తారో, ఎంతమందిని బెదిరించేస్తారో. మేమేమన్నా దొంగసాటుగా వచ్చిన వాళ్ళు? రెగ్యులర్ ఉద్యోగులకు మీరు ఇచ్చి 2008లో డిఎస్లో వాళ్ళకి 32,000 ఇచ్చారు. అదేవిధంగా శాలరీ మాకు ఇవ్వండి.
కనీసం ఇవాళ బ్రతకాలంటే వేతనం, కనీస వేతన ధర ఎలా పెరిగిపోయినాయి, అన్ని నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధర పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయినాయి. కానీ ఎస్ఎస్ఏ ఉద్యోగుల రక్తం ధర పెరగలేదని నేను సభనీయంగా సీఎం గారికి తెలియజేసుకుంటున్నాను. మా న్యాయమైన డిమాండ్ని, మా ఏమి గొంతమ్మ కోరికలు కాదు, మీరు చెప్పిందే పాదయాత్రలో మిమ్మల్ని ఏమన్నా మేము అడిగామా పర్మనెంట్ చేయమని? నేను వచ్చిన వెంటనే అపోజిషన్ పార్టీకి అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పారు. కావాలంటే మీ క్లిప్స్ ఒకసారి చూసుకోండి. నేను వచ్చిన వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తానన్నారు. మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదు మీరు? నిన్నగాక మొన్న 26వ తారీఖుని ఆడుదాం ఆట 145 కోట్లు దేనికంటే అది? ఒక సచివాలయానికి వచ్చి 30,000 దేనికంటే చెప్పండి అది? ఇలాగ కష్టపడి పనిచేసి ఎస్ఎస్ఏ ఉద్యోగులకి ఇస్తే మేము కూడా సంతోషపడతాం కదా. గత 4 నెలల నుంచి వేతనాలు లేకుండా అల్లాడిపోతున్నారు. పిల్లల్ని ఎలా చదివించుకుంటారో, ఏ విధంగా సంసారం గడపాలి మేము? కనీసం మా భార్యల దగ్గర కూడా మాకు గుర్తింపు లేదు ఈ ఉద్యోగం వల్ల. కనుక మీరు ఇచ్చిన హామీ నెరవేర్చి, కానీ మినిమం మాకు 32,000 శాలరీ ఇచ్చి మా కుటుంబాలను ఆదుకుని, మా కుటుంబాలను మీరు ఆదుకోండి, మరలా మీరే గద్దెక్కుతారని మరొకసారి సవివరంగా వివరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత 16 రోజుల నుంచి కూడా మరి మేము రోడ్డు మీదకి వచ్చి ఈ సమ్మె పట్టడానికి ప్రధాన కారణం మరి పాదయాత్రలో మరి ఏదైతే మరి ముఖ్యమంత్రి గారు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు రెగ్యులర్ చేస్తారని ప్రధానమైన హామీ ఇచ్చారు. మరి ఆ హామీని మరి తొంగలో తొక్కి మరి రెగ్యులర్ చేయకపోవడమే కాక మరి మాకు జీతాలు కూడా పెంచకపోగా మరి ప్రతి నెల కూడా జీతాలు సరైన టైంకి లేకపోవడంతో మరి ఆకలి మంటతో మేము అందరం కూడా ఎస్ఎస్ఏ అన్ని విభాగాల ఉద్యోగస్తులు కూడా మరి ఈరోజు రోడ్డు పైకి వచ్చి మరి ఈ సమ్మె బాట పట్టడం జరిగింది. మరి మా ప్రధాన డిమాండ్లు మరి మేము రెండే రెండు మేము ఆయన కోరాం. అన్ని విభాగాలకు కూడా రెగ్యులర్ చేయమన్నాం. మరి అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం, మరి హెచ్ఆర్ పాలసీ ఇమ్మన్నాం. ఎందుకంటే మెప్మాలో కానీ మరి అదేవిధంగా వెలుగు ప్రాజెక్టులో కానీ మరి ఈరోజు మల్టీ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు కానీ మరి వీళ్ళందరూ కూడా హెచ్ఆర్ పాలసీ ఇచ్చారు. మరి మేము మాకెందుకు ఇవ్వరని చెప్పేసి మరి మంత్రి గారిని మరి ప్రశ్నించడం జరిగింది. మరి ఆయన కూడా మరి మీ ప్రతిపాదన మరి ఎస్పీ గారికి పెడతానన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 16 రోజుల నుంచి మరి అలుపెరగని పోరాటం చేస్తున్నాం రోడ్లపైకి వచ్చి. మరి ఇక్కడ జిల్లాలో ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి గారు కానీ మరి జిల్లా ప్రతినిధి ఒక కలెక్టర్ గారు కానీ వచ్చి మీ సమస్యలు ఏంటని చెప్పేసి మరి నిజంగా అడగకపోవడం నిజంగా మాకు చాలా బాధాకరంగా ఉంది.
ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 4.5 సంవత్సరాలు అయింది. అంటే ఇంతకాలం ఉద్యమం మానేసి ఇప్పుడే ఉద్యమం బాటపడడానికి కారణం ఎన్నికల నేపథ్యమా?
సరిగ్గా మీరు అడిగిన ప్రశ్నే మరి మంత్రి బొత్స సత్యనారాయణ కూడా అడిగారు సార్. కానీ మా వెనకాల సిఐటియులు ఉన్నారని వివిధ సంఘాలు ఉన్నాయి కానీ ఆయన కూడా ప్రశ్నించారు. కానీ అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే మేము ఈ 4.5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మంచి చేద్దని చెప్పేసి మేము ఎప్పుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కానీ, మరి ఎస్పీడీ గారికి కానీ, మరి మంత్రి గారికి కానీ అనేక మార్లు అనేక దఫాలు మేము మొరపెట్టుకున్నాం. అయినప్పటికీ కూడా మరి మాకు మంచి జరుగుతుందని ఆలోచించాం. మరి ఎందుకంటే దివంగత రాజశేఖర రెడ్డి గారి నుంచి మరి ఆ తనయుడు మరి మాకు మంచి చేస్తాడనే మేము 151 మరి సీట్లు ఇచ్చాం. మరి అది ఆయన మరి తొంగలో తొక్కారు. మరి ఈసారి మా డిమాండ్లన్నీ అమలు చేయకపోగా మాకు నెల నెల కూడా ప్రతి నెల కూడా మరి జీతాలు ఇవ్వక చాలా ఇబ్బందులు గురయ్యాం. అంతే తప్ప ఇది ఆయన రాజకీయ లాభాపేక్ష కానీ మాకు ఎలక్షన్ ఇది స్టంట్ కానీ అదేమీ కాదు.
అమ్మ మీరు చెప్పండి, ఇది సరిగ్గా పరీక్షల సమయం. ఈ సమయంలో విద్యాశాఖకు సంబంధించి చాలా కీలకమైన టైంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ప్రధానంగా మీరు కీలకంగా పనిచేసే శాఖలో ఇలా సమ్మెకి జరగడం ఎంతవరకు కరెక్ట్?
ఒక చిన్న విషయం చెప్తాను సార్. ఒక కథ అనుకోండి, ఏమైనా అనుకోండి. ఒక ఉడత తన మీద రాముడు ఒక బాణం పెడతాడండి. బాణం పెట్టి పెడతాడు. తను చాలా బాధపడుతుంది. తర్వాత అడుగుతారు అందరూ ఉడతని, ఎందుకమ్మా రాముడు బాణం పెట్టినప్పుడు నువ్వు చెప్పొచ్చు కదా అంటే, నన్ను ఏలినవాడు, నేను రాముడికి మహాభక్తురాల్ని, నేను ఆ రామ నామస్మరణతో రోజంతా గడుపుతాను, అలాంటి రాముడే నా మీద బాణం పెడితే నేను ఎవరితో చెప్పుకోను అన్నదంట సార్. ఇప్పుడు మమ్మల్ని ఆదుకోవాల్సిన పాలక వర్గమే మా మీద చిన్న చూపు చూపిస్తూ ఉన్నప్పుడు మేము 4.5 సంవత్సరాలుగా చాలా మేము చాలా సామరస్యంతో ఇప్పటి వరకు వినతి పత్రాలు ఇవ్వడం, ఎవరికైనా అర్జీలు పెట్టుకోవడమే తప్పించి మేము ఎప్పుడు కూడా ఇలా రోడ్డు ఎక్కింది లేదు సార్. ఇంక ఈ 4.5 ఏళ్ళుగా చూసి చూసి విసిగిపోయిన జనం మాకు గత 4 నెలల నుంచి కూడా జీతాలు లేవండి. జీతాలు లేక మేము ఎన్ని బాధలు పడ్డామో మాకే తెలుసు సార్. ఇదే ఇద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా సమగ్ర శిక్షలో ఉన్నారు. 4 నెలల నుంచి జీతాలు లేవు సార్. వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేస్తారండి? వాళ్ళ పిల్లల ఫీజులు ఎలా కడతారు సార్? ఇంకా మిగతా ఇతరత్ర అవసరాలన్నీ ఎలా తీరుతాయండి? పైగా మాకు 2017 నుంచి ఒక్క అనా పైసా కూడా జీతం అన్నది ఇంక్రీజ్ చేయలేదు సార్. ధరలు ఎలా ఉన్నాయండి? ఈ 4.5 ఏళ్ల నుంచి ధరలు విపరీతంగా పెరిగినాయి సార్. పెట్రోల్ పెరిగిందండి. 70-80 రూపాయలు ఉండే పెట్రోల్ ఈరోజు ఎంత ఉంది సార్? ఇంత ధరలు విపరీతంగా పెరుగుతున్న ఈ నేపథ్యంలో ఈ చాలీ చాలని జీతాలతో బ్రతకడమే కష్టం అంటే 4-5 నెలలు జీతాలు పెండింగ్ పెడితే మేము ఎలా బతకాలి? ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఈ సమ్మె సైరన్ మోగించడం జరిగింది సార్.
ప్రస్తుతం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న 7 విభాగాల వాళ్ళది ఒక్కటే నినాదం అండి. మా అందరికీ పాదయాత్రలో ఎవరైతే మన ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఆయన పాదయాత్రలో ఇచ్చిన హామీలే సార్. మేమేమీ ఎక్కువగా అడగట్లేదండి. మేమందరూ ఎన్నో సంవత్సరాల నుంచి 18-20 సంవత్సరాల నుంచి కూడా ఇందులో ఎస్ఎస్ఏ వింగ్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారండి 7 విభాగాల్లో. మా ప్రధానమైన డిమాండ్ ఒకటే సార్, మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి, మా అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి సార్. మెయిన్ థింగ్ మా అందరినీ రెగ్యులర్ చేయాలండి. ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న 7 విభాగాల ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి, మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, మాకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. ఇవి మా ప్రధాన డిమాండ్లు సార్.
సుమారు ఈరోజు 25,000 మంది కుటుంబాలు రోడ్డునెక్కినాయి. కానీ ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇటు ఇప్పటికే 16వ రోజుకి మా సమ్మె వివిధ రూపాల్లో ప్రభుత్వం తెలియజేసాం. అయినప్పటికీ కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. చివరికి తప్పని పరిస్థితిలో ఈరోజు చలో విజయవాడ ఎస్పీడీ కార్యక్రమం ముట్టడి కార్యక్రమం పెట్టాం. అక్కడే తాడో పేడో తీల్చుకోవడానికి మేము అందరం సిద్ధమయ్యాం. ఇప్పటికి కూడా గౌరవ ఎస్పీడీ గారు కూడా మిమ్మల్ని తీసేస్తామంటూ ప్రభుత్వం ఆయన ఒక రాజకీయ నాయకుడిలాగా ఈరోజు ప్రకటన చేయడం కూడా చాలా శోచనీయం. కాబట్టి వారు మమ్మల్ని అందరికీ పిలిచి మీ సమస్య ఏంటని కూర్చోబెట్టి మాట్లాడవలసింది పోయి మమ్మల్ని బెదిరించే ధోరణి కూడా ఏమాత్రం సబబు కాదు. కాబట్టి ఈ మా యొక్క సమస్య ఏమి, మా యొక్క ఉద్యోగ సమస్యలందరి సమస్య ఒకటే, రెగ్యులర్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మొత్తం 25,000 కుటుంబాలు అందరూ చలో విజయవాడ కార్యక్రమం విజయవంతం చేస్తాం. దీనికి అక్కడ ఎస్పీడీ కార్యాలయం ముందు ముట్టడిస్తాం. అక్కడ నుంచి వారు ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు కూడా అక్కడ నుంచి కదిలే పరిస్థితి లేదని.
మీ డిమాండ్లు కనుక పరిష్కారం కాకపోతే ఏంటి నిర్ణయం? అల్టిమేట్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చలో విజయవాడ కార్యక్రమం ముగిసిన తర్వాత రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అక్కడ నిర్ణయిస్తామండి. నెక్స్ట్ కార్యాచరణ ఏంటనేది ఆ కార్యాచరణ ప్రకారం జేఏసీ ఇచ్చే పిలుపు మేరకు తర్వాత కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఇది పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యాశాఖలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆందోళన బాట నేపథ్యంలో తమ డిమాండ్లు పరిష్కారం అయ్యేదాకా కూడా ఉద్యమాన్ని విరమించేది లేదు. రేపు చలో విజయవాడకు పిలుపునిచ్చిన నేపథ్యంలో అది ఆ కార్యక్రమాన్ని కూడా ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా విజయవంతం చేసుకుంటాం, అలాగే మా హక్కుల సాధనకై మేము ఉద్యమిస్తామని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. abp Desam నుంచి సుధీర్.